కాంగ్రెస్ చెప్తున్నది ఏంటంటే మార్ఫింగ్ అనేది బీజేపీకి చాలా అలవాటు, అది అలా చాలా రాష్ట్రాల్లో చేసింది, వాళ్ళకేం కొత్త కాదు అంటున్నారు. దానికి మీరేమంటారు?
కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడు కరెక్ట్ మాట్లాడారు వాళ్ళు? ఆ నోళ్ళు తెస్తే అబద్ధమే కదా. వాళ్ళు ఒక పార్టీలో ఉన్నోళ్ళ. ఈనాడు ముఖ్యమంత్రి ఎన్ని పార్టీలు మారారు? ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఆలోచించండి, ఎన్ని అబద్ధాలు మాట్లాడతారు, ఎన్నెన్ని మాటలు మాట్లాడిండు, ఎన్ని కేసులు ఉన్నాయి. కాంగ్రెస్ వాళ్ళకి ఇది అలవాటు, వాళ్ళు మా అబద్ధాలు మాట్లాడేటటువంటిది. ఈ దేశంలో రిజర్వేషన్ తీసేస్తారండి, ఎవరికైనా ధైర్యం ఉందండి? దమ్ము ధైర్యం ఉందా ఎవరికైనా కానీ? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని ఎవరైనా మార్చే శక్తి ఎవరికైనా ఉందా ఈ దేశంలో? ఏ రాజకీయ పార్టీకైనా ఉందా? ఈ కాంగ్రెస్ వాళ్ళే మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరిచినటువంటి వాళ్ళు ఈ కాంగ్రెస్ వాళ్ళు. ఎలక్షన్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఓడగొట్టినటువంటి వాళ్ళు ఈ కాంగ్రెస్ వాళ్ళు. ఇన్ని సంవత్సరాల వాళ్ళ యొక్క అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఎందుకు సెంట్రల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని పెట్టలేదు? అందరి ఉన్నాయి, వారిది ఎందుకు లేదు? రాజ్యాంగాన్ని రచించినటువంటి మహానుభావుడు ఆయన. ప్రతి ఇంట్లో ఆయన ఫోటో పెట్టుకొని పూజ చేయాలి ప్రతి వ్యక్తి కూడా. అలాంటి మహానుభావుడిని మీరు అవమానపరిచి మీరు మాకా చెప్పేది నీతులు. ఎందుకు మీరు భారతరత్న ఇవ్వలేదు? ఎందుకు వారు పుట్టిన స్థలాన్ని మీరు డెవలప్ చేయలేదు? ఎందుకు వారు నివసించినటువంటి స్థలాన్ని మీరు ఎందుకు అది చేయలేదు? ఎందుకు వారి యొక్క చివరి దశలో వారి యొక్క వైకుంఠ ధామాన్ని ఎందుకు అభివృద్ధి చేయలేదు? ఎందుకు వారి లైబ్రరీని మీరు అభివృద్ధి చేయలే? మేము చేసినాం. 900 కోట్ల రూపాయలు పెట్టి వారి పంచతీర్థంగా మేము చేసి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం చేసింది. అది తట్టుకోలేకపోతున్నారు వీళ్ళు. అందుకని మా మీద ఏదో ఒక అభాండం మోపాలి, ఏదో రకంగా చేయాలి, రిజర్వేషన్ అని పెడతారు. ఇన్ని రోజులు అంది ఏమన్నారు? రామ మందిరం రామ మందిరం అన్నారు. ఇప్పుడు ఏమంటున్నారు? రిజర్వేషన్ రిజర్వేషన్ అని అది ఆ పాచిక పారలేదు, ఈ పాచిక కొత్తది తీసుకొచ్చారు. వాళ్ళకి అలవాటు ఇది. ప్రజలు ఇంత తిరస్కరించినా కానీ వాళ్ళకి ఇంకా తెలివి రావడం లేదు. మంచి చేయండి, మంచి మాటలు మాట్లాడండి, ప్రజల దగ్గరికి వెళ్ళండి, ప్రజల మెప్పు పొందండి, ప్రజలతోనే మీరు ప్రజాస్వామ్య పద్ధతిలో మీరు రండి అధికారంలో, కాదనడం లేదు. మేము ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు మనం అందరం శిరసా వహించాలి. ఇప్పుడు నేను ఓడిపోయినా మేమన్నా అంటున్నామా? ఎస్, ప్రజలు ఇచ్చిన తీర్పుకు మేమందరం కూడా శిరసా వహిస్తున్నాం. అది ఉండాలి. కానీ ఏది పడితే అది మాట్లాడితే మాకు ఏదో ప్రజలు మమ్మల్ని మెచ్చుకొని ఓట్లు వేస్తారని అనుకోవడం పొరపాటు.